జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 31వ శ్లోకము. ఏ మే మతం ఇదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతః అనసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామ కర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, వేదము పరమ ప్రమాణమైనటువంటి గ్రంథము. వేదమును అంగీకరిస్తూ వేదానుసారముగా నేను చేసినటువంటి ఉపదేశాన్ని ఎవరెవరైతే ఆచరిస్తారో, అనుసరిస్తారో వారు ఎవ్వరు కూడా కర్మల చేత ఇక బంధింపబడరు. లేదా నేను చేస్తున్నటువంటి ఈ ఉపదేశాన్ని శ్రద్ధాపూర్వకముగా విశ్వసించినా సరే, నమ్మినా సరే వారిని కూడా ఇక కర్మలు బంధించవు. లేదా నేను చేసినటువంటి ఉపదేశములో తప్పులు ఎత్తి చూపించే, దోషములను చూసే ప్రయత్నము చేయనటువంటి వారిని కూడా కర్మలు బంధించవు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను చేసినటువంటి ఉపదేశము వేదానుసారమైనటువంటిదని, అందుకని వేదమును అనుసరించినటువంటి వారిని, వేదమును శ్రద్ధతో విశ్వసించినటువంటి వారిని, వేదములో దోషములు చూడనటువంటి వారిని ఎవ్వరిని కూడా కర్మలు బంధించవు అంటూ భగవానుడు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, వేదమును విశ్వసిస్తూ, వేదములో దోషాలను చూపించకుండా ఉండే ప్రయత్నము చేస్తూ, వేదమును అనుసరిస్తూ, ఆ వేదసారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను అనుసరిస్తూ, శ్రీమద్భగవద్గీతను శ్రద్ధగా విశ్వసిస్తూ, శ్రీమద్భగవద్గీతలో ఎటువంటి దోషాలు చూపించే ప్రయత్నము ఏమాత్రము చేయకుండా ఉండే ప్రయత్నము మన నిత్య జీవితములో నిరంతరము చేస్తూ కర్మల చేత బంధింపబడకుండా ఉంటూ సుఖంగా ఉందాం. అలా చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను మనము అదే రకంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీరామచంద్రుడు అయోధ్యకు వస్తున్నాడు అనేటటువంటి వార్త వినగానే భరతుడు వెంటనే రామపాదుకలను శిరస్సు మీద పెట్టుకొని నందిగ్రామములోని తన కుటీరములో నుండి బయటకు వచ్చాడు. మంత్రులు, పురోహితులు, పుర ప్రముఖులు, గాయకులు, వేద పండితులు అందరూ అతని వెంట ఉన్నారు. అద్భుతమైనటువంటి రథాన్ని సిద్ధం చేశారు. అన్ని ఏర్పాట్లతో భరతుడు, ప్రేమార్ద్ర హృదయుడైనటువంటి భరతుడు, పాదయోహో న్యపతత్ ప్రేమ్నా ప్రక్లిన్న హృదయేక్షణః, కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని శ్రీరామచంద్రుడి దగ్గరకు వెళ్ళి పరిపూర్ణమైనటువంటి ప్రేమతో ఆ రాముని పాదాలపైన పడ్డాడు భరతుడు. పాదుకే న్యస్య పురతః ప్రాంజలి బాష్పలోచనః. భరతుడు శ్రీరామచంద్రునికి పాదుకలు సమర్పించి అశ్రుపూర్ణ నయనములతో అంజలిబద్ధుడై రాముని ప్రక్కనే నిలబడ్డాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు తం ఆశ్లిష్య చిరం దోర్భ్యాం స్నాపయన్, ఆ భరతుణ్ణి గట్టిగా కౌగిలించుకొని తన ప్రేమాశ్రువులతో భరతుణ్ణి తడిపేశాడు రామచంద్రుడు. ఇక భరతుడు సీతమ్మకు నమస్కరించాడు. ఆ తర్వాత అయోధ్యావాసులందరూ కూడా శ్రీరామచంద్రునికి నమస్కరించారు. రామచంద్రునికి పూలమాలలను సమర్పించారు. తమ తమ ఉత్తరీయాలను గాలిలో ఎగరవేస్తూ ఆనందముతో నృత్యాలు చేశారు. సుగ్రీవ విభీషణాదులు శ్రీరామచంద్రునికి చామర సేవ చేస్తూ ఉన్నారు. హనుమంతుడేమో తెల్లని ఛత్రాన్ని పట్టుకొని ఉన్నాడు. శత్రుఘ్నుడు ధనుర్బాణములను ధరించి ఉన్నాడు. ఆ రకముగా సీతాదేవి పవిత్రమైనటువంటి కలశాన్ని పట్టుకొని ఉంటూ ఉండగా, అంగదాదులందరూ ఆయుధాలను ధరించి ఉంటూ ఉండగా, అయోధ్యలోని స్త్రీలంతా శ్రీరామచంద్రుడిని స్తోత్రం చేస్తూ ఉన్నారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఎట్లా ఉన్నాడంటే, విరేజే భగవాన్ రాజన్, పుష్పక విమానములో పూర్ణచంద్రుడిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః.
కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 31వ శ్లోకము. ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో న సూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో న సూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.